సాయిశా మనిషిని చేసావా, మనిషిని చేసావా. సాయినాథ్ మహారాజ్ की जय। సాయి ధర్మ క్షేత్ర మహారాజ్ की జై।
साईनाथ महाराज के, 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 साईनाथ महाराज के,
జై।
సాయి ధర్మక్షేత్ర సాయినాథ్ మహారాజ్ के సాయి ధర్మక్షేత్ర సాయినాథ్ మహారాజ్ के సాయి ధర్మక్షేత్ర సాయినాథ్ మహారాజ్ के ద్వారకామాయి నివాస్ సాయినాథ్ మహారాజ్ के
జై। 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 జై।
అంత హారతి అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకోండి. కూర్చోండి అందరూ.
కూర్చోండి అందరూ, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి అమ్మా. వచ్చేసేయండి అందరూ, ముందుకు వచ్చేసేయండి.
దీపక్ జీ.
ఓం.
ఏంటి సార్, దీన్ని ఓపెన్ చేయండి దాన్ని.
ఏమంటే?
हाँ,
నువ్వు తీసుకుని పెట్టే వీడియో.
ఎందుకమ్మా?
సాయిరామ్.
చూసిన తర్వాత ఆ ఓ సాయి అని పేరు పెట్టిన మహానుభావుడు ఈ రోజు మనం ఇంత పెద్ద విగ్రహాన్ని కొట్టుకొని ఆయన పిలిచితే పలికే దైవంగా మనం మాట్లాడుకుంటూ సాయి సాయి అని మాట్లాడుకుంటున్నాం. అటువంటి మహల్సాపతికి ఇచ్చినటువంటి పాదుకులే ఈ పాదుకులు. మహల్సాపతి గారి యొక్క నాలుగో సంతానం దీపక్ నాగరే గారు.
ఈయన మహల్సాపతికి ఒక కొడుకు మార్తండ, మార్తండకి ఇద్దరు కొడుకులు అశోకు, మనోహర్. మనోహర్ అనే పెద్ద ఆయన, రెండో ఆయన అశోక్. మనోహర్కి నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు పెద్దవాడు దీపక్ నాగరే గారు. వీళ్ళు ఖండోబా మందిరంలో ఉంటారు షిరిడి. సరే, ఓకే. ఈ బాబా పాదుకలు చాలా విశిష్టమైనది. అసలు మనం నిజమేనమ్మా, బాబా భక్తులు, దేవుడు నిజమే, మనం అందరం భక్తులం. విగ్రహం కట్టుకున్నాం కదా, మనం కట్టుకున్నాం, ఇంట్లో ప్రతి ఇంట్లో పటం పెట్టుకున్నాం. అసలు ఎందుకు ఈ పాదుకలు పూజించాలా? ఏమా ఇంకా ఇంకా ఓకే, కరెక్టే, కొద్ది వరకు వచ్చిందమ్మా. ఇంకా ఎవరు చెప్పగలరు? ఇంకా కరెక్టే అమ్మా. మనమందరము హైందవ సాంప్రదాయంలో శివుడు, విష్ణువు, గణపతి, వెంకటేశ్వర స్వామి, సరస్వతి, చాలా దేవతలు ఉన్నాయి. అవి హైందవ సాంప్రదాయం. ఈ కృష్ణ పరమాత్ముడు కానీ అవన్నీ కూడా ఏంటంటే ఆ యొక్క అవతార కార్యం అయిపోయిన తర్వాత వాళ్ళు సమాప్తమయ్యారు. ఎందుకని శ్రీకృష్ణుడు దుర్యోధన కృష్ణ కురుక్షేత్రం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు రాముల వారు వనవాసం అయిపోయిన తర్వాత. కానీ ఈ దత్త పరంపర కలియుగం అంతమయ్యేంత వరకు మానవుల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి అవతారమే దత్తావతారం. దత్తావతారం ఇది మన షిరిడి సాయినాథుడు ఐదో అవతారం. అసలు ఆయన ఐదో అవతారం ఏంటి అనేది ఏంటంటే, ఎందుకు వచ్చిందంటే ఇంత మన బాబాకి ఎందుకు ఇంత వచ్చిందంటే, దత్తావతారంలో మొదటి అవతారం ఎవరమ్మా? సిద్ధిమంగళ సంవత్సరాలు ఎన్నిసార్లు చదువుతారు. శ్రీపాద వల్లభులు పిఠాపురంలో పుట్టారు. ఆయన ఏమైందంటే ఫస్ట్ ఆయన శ్రీపాద వల్లభులుగా పుట్టిన తర్వాత ఆయన ఏమైందంటే ఒక బ్రాహ్మణుడిగా వచ్చాడు. బ్రాహ్మణుడు అనగానే ఈ రోజే ఇంకా చాలా తక్కువగా ఉంది. ఆ రోజులో అబ్బా ఆయన ఎవరు అయ్యారు, ఈ మంత్రాలు చెప్తాడు, ఆయన పోతే తాకుండా ఉండమంటాడు, ఇది చెయ్యి, నువ్వేం తినవాకు, నువ్వు పూజ చెయ్యి నువ్వు అంటాడు అని చెప్పి ఉద్దేశంతో ఆయన దగ్గరికి పోలా. ఓహో ఇట్టా అని చెప్పి రెండో అవతారం వచ్చింది నృసింహ సరస్వతి. ఆయన కూడా బ్రాహ్మణుడిగా వచ్చాడు, ఆయన కూడా ఎవరు పోలా. సరే, మూడో అవతారం ఎవరమ్మా? మాణిక్య ప్రభువులు. మాణిక్య ప్రభువులు సాయిబాబా అక్కలకోట సాయిబాబా సమకాలీకులు ఇంచుమించు దగ్గర దగ్గర. అందుకని ముందు మాణిక్య ప్రభువులు, మాణిక్య ప్రభువుగా వచ్చాడు. మాణిక్య ప్రభుగా వచ్చినప్పుడు ఏమైంది? ఆయన చూడకపోతే ఆయన ప్రభు అయ్యా, ఆ రాజు ఇంట్లోకి మనం ఏడిపోతాం. ఆయన ఏమో వచ్చి పిల్లకాయలతో గోళీలు ఆడుతుండేవాడు మాణిక్య ప్రభువులు. ఆయన ఒక దత్తావతారమే. మనం ఎలాగా ఆయన ప్రభు అయ్యా మనకెందుకని అక్కడికి పోలే జనాలు. సరే, నాలుగో అవతారం వచ్చింది అక్కలకోట మహారాజు. ఆయన నేను శూద్రుల్లో పుట్టాడు. అక్కడికి వచ్చేపాటికి ఏంటంటే వాడు మాలో మన మీద ఉపయోగం. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను రా రెండురా మీరు అన్నా కూడా వాడింటి అంటే ఓహో ఇలా ఉందా మీ మనసు అని జననమే లేకుండా వచ్చిన మహానుభావుడే ఆ సాయినాథుడు. జననం తెలియదు ఎక్కడో, ఎందుకంటే వీళ్ళందరూ పుట్టింది ఒక ఇంట్లో పుట్టారు, వాళ్ళ ఇంట్లో గోత్రనామాలు వచ్చాయి, అందువల్ల వచ్చాయి. ఈ దత్త పరంపర అందుకే వచ్చింది. అందుకనే ఈరోజు లోక విఖ్యాతమై విశ్వవిఖ్యాతమై మన ఇండియాలోనే కాదు ఖండ ఖండాలలో నిన్న చెప్తున్నారు. ఆయన జపాన్కి వెళ్ళారంట. ఆ సాయిబాబా జపాన్లో 120 ఎకరాల్లో ఉందంట సాయిబాబా మందిరం. అటువంటి మహానుభావుడు సాయిబాబా. ఓకే, సరే, నిజమే, ఈ మహల్సాపతికి ఇచ్చారు. అసలు మనం ఎందుకు పాదుకలు పూజించాలా? నిజమే, విగ్రహం ఉంది, రోజు వస్తున్నాం, ప్రతి గురువారం వస్తున్నాం, మనకు దొరికిన టైం అన్న వస్తున్నాం. అసలు పాదుకలు ఎందుకు పూజించాలా?
దేవుడికి రూపం లేదు, దేవుడు పాదుకలు ఇచ్చాడు, ఆ పాదుకలు పూజించమన్నాడు.
అమ్మా, వేదములో మనకు వేదమే ప్రమాణం, మన హైందవ సంప్రదాయానికి వేదమే ప్రమాణం. వేదములో ఎంతో అద్భుతంగా చెప్పబడ్డాయి పాదుకల గురించి. ఇప్పుడు మనం వేదం నేను చెప్పేంత అంత స్తోమత అర్హత లేనివాడిని కూడా వేదం, ఎందుకంటే నేను అంత చదువుకున్న వేదం కాకపోతే తర్వాత పోతే మన గురు పరంపరలో అంటే చాలా పెద్దవాళ్ళు అంటే శంకరాచార్యుల వారు, గురువులు ఎవరు వచ్చినా వాళ్ళ ముందు పాద పూజ చేస్తాం. మన పాత మన దర్గా స్వామి వచ్చేవారు, ఇక్కడ పాద పూజ చేసుకునేవాళ్ళు, గుర్తుందా? ఎప్పుడైనా సరే గురువు గారు వచ్చేటప్పుడు వాళ్ళకి ఈ గురు పరంపరలో పాదుక పూజ. సరే, ఇంకొక చిన్న లౌకిక చెప్తాం మీకు అర్థమయ్యే విధంగా. రాములు వారు అడవికి వెళ్తూ భరతుడికి ఏమి ఇచ్చాడమ్మా?
పాదుక.
ఎందుకమ్మా పాదుకలు ఇయ్యాలా? మనం ఏమిస్తామమ్మా మన కొడుక్కి? రే అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉందిరా, అక్కడ ఒక 5 ఎకరాలు ఉన్నాయిరా, బ్యాంకులో ఒక 5 లక్షలు ఉందిరా, లేదు ఇది ఒక 20 సవర్లు ఉందిరా, మీ అమ్మ బంగారు జాగ్రత్తగా చూసుకోరని చెప్తాం కదా. రాముడు కూడా చెప్పొచ్చు కదా, ఆయన ఒరే నీ కోశాగారంలో కొన్ని వేల కోట్ల రూపాయలు ధాన్యం ఇది ఉన్నాయిరా, రాసులు పోసి నీకుంది కదరా, నన్ను ఎందుకు నేనేదో నేను తండ్రి వాక్య పరిపాలన నేను అడవికి వెళ్తున్నాను, నా జోలికి ఎందుకు వస్తావు అనొచ్చు కదా. లేదు, రాముడు విలువిద్యలో ప్రావీణ్యం కలిగినాడు కదా, నా బాణాన్ని తీసుకొని పెట్టుకొని పూజించరా అనొచ్చు కదా. ఎందుకు ఇచ్చాడు పాదుకలు? కాబట్టి ఆ పాదుకలకి ఆ రోజు నుంచే ఉంది. పాదుకలు ఇచ్చిన భరతుడేమో భారతదేశాన్ని సస్యశ్యామలంగా పరిపాలించాడు. అడవికి వెళ్ళాడు, ఆయనకి ఇబ్బంది, అది వేరే సంగతి. ఆయన ఎందుకు ఇదయ్యాడు, ఎందుకు ఇబ్బంది, అవతార కార్యం వల్ల ఆయన అక్కడికి వెళ్ళాడు రాముడు, అది ఓకే. కాబట్టి ఈ పాదుకలకి ఎంతో విశిష్టమైంది. సరే, మహల్సా మనమందరం బాబా, సరే మహల్సాపతికే ఎందుకు ఇచ్చాడు అని తెలుసా? బాబా చరిత్రలో అందరూ ఆ రోజు ఆయన భిక్ష వచ్చింది, అందరికీ రాత్రికి అయ్యేపటికి పనిచేస్తాడు కదా, సాయంకాలం అయ్యేపటికి ఏముండేది కాదు. బ్రిటిష్ వాళ్ళు కూడా ఒక అధికారిని వేశారు, ఈయనకి ఏదో సంపాదించేస్తున్నాడు, ఈయన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఒక వేశారు. వాళ్ళు ఏమీ చేయలేక మొదలైపోయారు. నిత్యము శ్యామ, మహల్సాపతి, బాబా ముగ్గురు సమాధిలో ఉండేవారు, సమాధి మందిరం దగ్గర ఉండేవారు. నిత్యము సేవ చేస్తూ అందరికీ ఇచ్చేవాడు, కానీ మహల్సాపతికి ఒక్క రూపాయి ఇచ్చేవాడు. మహల్సాపతి 5 ఏళ్ళకి భిక్ష ఇవ్వడంలో మహల్సాపతి ఇంటికి కూడా పోయేవాడు కాదు. అది ఎందుకో తెలియదు. ఒక రోజున అంటే ఇవన్నీ కూడా మన సచ్చరిత్రలో జరిగే వస్తాయి. హంసరాజు ఆయన ఒక వెండి నాణ్యాలు ఇవ్వబోతాడు బాబాకి. ఏయ్ ఇవ్వ, నేను ఇవ్వవలసిన ఆయనకి వేరే ఉంది అంటాడు.
అటువంటిది ఒక రోజున బాబా గారు ఈ పాదుకల్ని వాళ్ళ ఇంట్లో వదిలేసి వస్తారు. మనం కూడా ఒక వస్తువు ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చారు మర్చిపోతే మళ్ళీ ఆ వస్తువుని మనం వాళ్ళ ఇంటికి చేరుస్తాం. అలా మహల్సాపతి గారు సాయంకాలం తల మీద పెట్టుకొని వెళ్ళారంట. వెళ్తే ఏనాయనా నీకేమైనా కష్టమా అవి ఉంటే అన్నారు, నీకేమైనా బరువు ఆ ఇంట్లో ఉంటే అన్నాడు. మహాప్రసాదం స్వామి అని ఆ రోజు నుంచి ఉన్నటువంటి పాదుకలు. సరే, అది ఈ మహల్సాపతికి ఇచ్చిన పాదుకలు. అసలు ఈ పాదుకలు మనం ఎందుకు పూజించాలనే దానికి అక్కడ ఉంది. ఫస్ట్ వాక్యమే చాలు, ఆ రెండు వాక్యాలు చాలు మీరు. నా మార్గంలో అడుగుపెట్టి చూడు. బాబా నోటి వెంట రెండు వచ్చాయి, రెండు మాటలు చెప్పాడు బాబా. మొత్తం మీద రెండు, ఒకటి ఆది అంతమలేని పవిత్రమైన నా పాదాలు పట్టుకో, నిన్ను గమ్యం చేరుస్తా అన్నాడు. అదే అనమాట. దాన్ని కొంచెం మార్చిన, నా మార్గంలో అడుగుపెట్టి చూడు, నీ దారాలు తెరవకపోతే చూడు, అదే అనమాట. అందుకని ఆయన నోటి వెంట వెళ్ళింది సశరీరులుగా లేదు. ఎక్కడ పట్టుకోవాలి పాదాలు, అదనమాట. కాబట్టి పోతే ఇంకోటి ఆయన ఏమన్నాడు, నాకు రూపాయి, నీకు నేను 100 రూపాయలు ఇవ్వడానికి నేను బాకీ ఉంటాను నీకు అన్నాడు. అదే రెండో వాక్యం. ఆ రెండు వాక్యాలు మీరు ఫాలో అయితే చాలు, మీ జీవితం ధన్యం. అలా ఇచ్చినటువంటిది. నెక్స్ట్ పోతే సరే, బాబా మహల్సాపతికి ఎందుకు ఇచ్చారు అర్థమైందా? ఈ పాదుకలు ఆయన షిరిడీలో ఎన్నేళ్ళు ఉన్నాడు? అవి ఎప్పుడు ఇచ్చాడో, 20 ఏళ్ళ ముందు ఇచ్చాడో లేదా 30 మనకు తెలియదు. కాబట్టి మహల్సాపతికి ఆ విధంగా ఇచ్చాడు. అంటే వాళ్ళని అలా అనుగ్రహించాడు, మనల్ని ఈ రూపంలో అందించాడు. ఇటువంటివి ఇవి మహల్సాపతి పాదుకలు. ఈ పాదుకలు ఇవి ఈ పాదుకలు అనేవి అసలు షిరిడి పాదుకలు ముగ్గురు దగ్గర మాత్రమే ఉన్నాయి. ఒకటి, మీరందరూ షిరిడి వెళ్ళేటప్పుడు ఎడమ చేతి పక్కన ఒక కోణం అద్దంలో ఉంటాయి పాదుకలు, ప్రతి గురువారం వెళ్తుంటాయి. అవి ఉంటాయి. కొన్ని మ్యూజియంలో 2-3 ఉన్నాయి. అవి ఎక్కడికి బయటకు తీసుకురారు సంస్థానం వారు. మొన్న 100 ఏళ్ళ సందర్భంగా వాళ్ళు బయటకు తీసుకొచ్చారు. 100 ఏళ్ళైంది బాబా మహాసమాధి అయింది 4 ఏళ్ల క్రితం. అవి మన ఆంధ్రప్రదేశ్లో ఒక నెల్లూరుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దయ వల్ల అవన్నీ రావడం జరిగింది. మనం అందరం దర్శనం చేసుకున్నాం. ఆ పాదుకలు మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాయి, ఇంకెప్పుడు రావు. మళ్ళీ 200 సంవత్సరాలకి తర్వాత, 100 ఏళ్ళ తర్వాత అంటే మనం చూస్తామో చూడమో తెలియదు, మనం బయటికి రావు. ఎందుకంటే వాళ్ళు అపర కోటీశ్వరులు, 1842లోనే కోటీశ్వరులు, వాళ్ళే కట్టించినారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చిన పాదుకలు స్పర్శించి మీరందరూ ఆయన ఒక చిన్న చిరు సన్మానం చేసిన తర్వాత అందరూ క్రమ పద్ధతిలో వచ్చి బాబా పాదుకలు స్పర్శ బాగా తాకి నేను ఆ డోర్ ఉంటుంది తీసేసి నమస్కారం చేసుకొని అందరూ బాబా కృప పాత్రలు కండి. అదేవిధంగా ఎప్పుడు కూడా ఆ సాయి ఆ రెండు కేవలం ఏమీ చేయలేని ఆ మొదటి రెండు మార్గాలు చూస్తూ ఉంటే చాలు, ధన్యులవ్వండి. ఆ సాయినాథ కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. సాయినాథ్ మహారాజ్ की జై.
श्री साई धर्मक्षेत्र महाराज की जय, शिरडी साईनाथ महाराज की जय, ద్వారకామాయి సాయినాథ్ మహారాజ్ की।
సాయిరాం. మన శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకున్నాం సాయినాథుని ఒక అనుగ్రహంతో. మనము మన మందిర సేవకులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ సాయినాథుని కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా బాబా ఈరోజు మనకు పాదుకలు పంపించారు షిరిడి నుంచి. మన యొక్క సేవలకు మెచ్చి ఈరోజు ఆ దివ్యమైన పాదుకలు మన మందిరానికి చేరినాయి. అద్వంతం లేని పాదాలు అన్నాడు బాబా. అంటే ఆది అంతము లేదు, అంటే దానికి మొదలు లేదు చివరు లేదు. ఒక బ్రహ్మం. బాబా పాదాలు అంటే ఒక బ్రహ్మం. ఆ పాదాలని మనం స్పర్శిస్తే సాక్షాత్తు ఆ పరబ్రహ్మం అయిన సాయినాథుడిని స్పర్శించినట్టే మనం. ఎవరు పాపములు క్షీణించినవో, ఎవరు కర్మలు నశించినవో వాళ్లే నా పాదాలు ఆశ్రయిస్తారు అని చెప్పాడు బాబా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి పాపాలు ప్రక్షాళన అయిపోతాయి. ఈరోజు అందరు పాపాలు కర్మలు నశిస్తేనే కానీ ఈరోజు ఇక్కడ అడుగుపెట్టారు అందరూ. అలాంటి అవకాశం మనకి సాయినాథుడు కల్పించాడు. అదేవిధంగా ఈరోజు షిరిడీలో 60 సంవత్సరాల పాటుకి బాబాకు సేవ చేసిన మహాస్థాపతి తెలుసు కదా, ఆయన అంకిత భక్తుడు. మహాస్థాపతి అంటే బాబా తర్వాత చెప్పుకోదగ్గ భక్తుల్లో మహాస్థాపతి. ఆ మహాస్థాపతి యొక్క వంశ పారంపర్యం అంటే మునిమనవడు గారు దీపక్ ఆచార్య గారు వచ్చి ఈరోజు మన మందిరానికి రావటం మన అదృష్టం చెప్పాలంటే. అలాంటి బాబా సేవ చేసిన మహాస్థాపతి రక్తం పంచుకున్న వారసుడు మన మందిరానికి వచ్చాడు ఈరోజు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు మన మందిరం తరపున తెలుపుకున్నాము. తెలుపుకుంటూ ఆయనకి బాబా చిరు సత్కారం చేయమని మనల్ని ఒక విధంగా ప్రేరణ చేశాడు కాబట్టి ఆయనకి మన మందిరంలో చిన్న బాబా శేషవస్త్రాన్ని సాయినామంతో మనం సన్మానించుకుందాం. సాయిరాం.
మీకు మహల్సాపతి గురించి ఇంకొక మాట చెప్తాను. బాబాతో బాబా మహల్సాపతి కాళ్ళు పిసికాడు తెలుసు కదా. మనమందరం బాబా కాళ్ళు పట్టుకుంటే మహల్సాపతి కాళ్ళు పట్టుకునేవాడంట. అదేంటి స్వామి, నేనేదో దేవుడు నీ దగ్గరకు వస్తే నువ్వు నా కాళ్ళు పట్టుకుంటావు, నేను నీకు తెలియదు లేరా అనేవాడంట బాబా. ఎంత గొప్పవాడంటే మహల్సాపతి వాళ్ళ నాన్నగారి తిథి ఉంటే తిథి చేసి అంటే కర్మ తద్దినం అంటాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి జయ జయ సాయి, ఓం సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ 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 జయ జయ సాయి.
साईनाथ महाराज के, साईनाथ महाराज के, धर्मक्षेत्र साईनाथ महाराज के, साईनाथ महाराज के, देवदत्त साईनाथ महाराज के।
साई बाबा के, साई बाबा के, साई बाबा के।
ఓకేనా?
అంకుల్ ఒక్క నిమిషం.
నమో నమః ఓం సాయి నమో నమః శ్రీ సాయి నమో నమః జయ జయ సాయి నమో సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః.
జయ.
సోమవారం సోమవారం నాకు ఇంత వైట్ పేపర్ కావాలి.
తాకు ఇక్కడ తాకు. దండం పెట్టు.
ఆయనకి
అయ్యో, మా ఆయనకి తీయలేదే.
అనుష, బాగా క్లోజ్ అప్ చేయమని.
ఆ, మీకా ఫోటోనా? పాదుకులా? ఇది ఒక ఫోటో తీపిచ్చా, దండం పెట్టుకున్నారు. పాదుకుల వరకు బాగా తీ. బాగా.
సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు
అనుష చేసి పంపించేసారు కదా.
నన్ను కూడా.